ఇది మా తెలంగాణలో పాలు పొంగిచ్చుడు అంటారు. సంక్రాంతి రోజు పాలు పొంగిస్తారు. ఆంధ్రలో భోగి అంటారు. భోగి మంటల పాలు పొంగిస్తారు అంటారు ఆంధ్రలో. ఇది తెలంగాణలో. ఇంతకుముందు బెల్లాలు వండుదురు సంక్రాంతికి మాకు. బెల్లాల కాడ పాలు పొంగిద్దురు. మా తెలంగాణలో ఇగో చిన్న పిల్లలు బొమ్మరిల్లు కట్టుకొని పాలు పొంగిస్తారు. ఇగో మా చిన్న పిల్ల ఏడుతుంది. మీ అక్కడ ఏమంటారో ఆ సంక్రాంతి రోజు మాకు కామెంట్ రూపంలో తెలపాల్సు. ఇగో మంట పొయ్యి చిన్నగా అయింది, బగోన్ చిన్నగా అయింది, మంట తొందరగా పొంగుతలేదు. కొద్దిసేపు అయితే పొంగుతాయి. ఇక పాలు పొంగిచ్చుడు అంటాము. పెట్టు, మంట పెట్టు, మంట పెడితే లగాంచి వస్తాయి ఈ పాలు.
ఇగో.
ఆడు నములుతుండాడు. ఇప్పటిదాకా ఇక్కడ అప్పాలు చేగోలు చేసిర్రు. మన తెలంగాణ సాంప్రదాయం ఇట్లుంటది. ఈ ఆంధ్ర సాంప్రదాయం కోడి పందాలు, ఎడ్ల పందాలు, గుండు ఎత్తుడు, గుండాట ఇవి ఉంటాయి.